బ్లాక్ బస్టర్ ఆషాఢం నెంబర్ వన్ కిలో సేల్ ని Guntur జిన్నాటవర్ సెంటర్లో South India షాపింగ్ మాల్ ప్రవేశపెట్టింది. ఈ నెల మూడు నుండి ఈ సేల్ ని ప్రారంభించామని షోరూం మేనేజర్ గుంటపల్లి సాంబశివరావు తెలిపారు. కేజీ సేల్ నూట యాభై నుండి మొదలుకొని మూడు వేల వరకు ఉంటుందని చెప్పారు. వన్ ప్లస్ వన్ పట్టు చీరలతో పాటు కిడ్స్, జెంట్స్ వేర్ తో పాటు పలు రకాల వస్త్రాలపై అరవై ఆరు శాతం ఆఫర్ ఇస్తున్నామని చెప్పారు. ప్రజలు ఆఫర్లు సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. Assistant manager Pavan Kumar, supervisor Durga Prasad వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేము Guntur పాత bus stand centre Jinnah tower South India shopping mall నుంచి మాట్లాడుతున్నాం. ఈ నెల మూడో తారీఖున మనం కిలో కిలో సేల్ స్టార్ట్ చేశాము. Blockbuster number one ఆషాఢం సేల్ కిలో సేల్ స్టార్ట్ అయిందండి. ఈ కిలో సేల్లో నూట యాభై రూపాయలు మొదలు మన దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయల దాకా కూడా కిలో సేల్ స్టార్ట్ చేశాము. పట్టు చీరల మీద కూడా మనం కిలో సేల్ ఆఫర్లో మనం ఇస్తున్నామండి. ఆల్ వెరైటీస్, బెనారస్, వారణాసి అన్ని వెరైటీస్ మీద కూడా మనం కిలో సేల్ ఇస్తున్నాము. అట్లానే బ్రాండెడ్ మెన్స్ వేర్ బ్రాండెడ్ మీద కూడా buy two get two thirty forty fifty percent అన్ని up to sixty six percent వరకు మనం డిస్కౌంట్లో మనం బట్టలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కిడ్స్ వేరు మరియు lehenga sets, R M D M readymade dresses and L D western wear మీద కూడా మనం up to fifty up to sixty six percent వరకు కూడా మనం ఇవ్వడం జరుగుతుందండి. అన్ని రకాల వెరైటీస్, మంచి వెరైటీస్ కూడా మనం kilo sale and up to sixty six పర్సెంట్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మా కస్టమర్ దేవుళ్ళని కోరుచున్నామండి. ఈ ఆఫరు ఆషాఢం మాత్రం ఉంటుంది కాబట్టి మీరు వినియోగించుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇది రెండో సంవత్సరం మనం కిలో సేల్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మన జిన్నా టవర్ సెంటర్ లాలాపేటలో ఇస్తున్నాము. అన్ని రకాల వెరైటీస్ మీద మనం up to sixty six percent మనం ఇస్తున్నామండి. ఇది వినియోగించుకోవాలని కోరుచున్నాము.